ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే అభ్యర్థులుగా ప్రకటించారో సూటు కేసులు తీసుకొని దారుసలాంకి వెళ్తున్నారు ప్రసన్నం చేసుకోవడం కోసం. నాకు మీరు ఓట్లు వేయించు, నాకు నువ్వు ఓట్లు వేయించు. పోటీలు పడి కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు మజ్లిస్ పార్టీ దగ్గరికి వెళ్ళి నాకు ఓట్లు వేయించు, నాకు ఓట్లు వేయించు. వీళ్ళకు ప్రజల ఓట్లు అవసరం లేదు, వీళ్ళకి హిందువుల ఓట్లు అవసరం లేదు, మజ్లిస్ పార్టీ కావాలి వీళ్ళకు. కాంగ్రెస్ కు టీఆర్ఎస్ కు మజ్లిస్ పార్టీ ఓట్లు కావాలి, ప్రజల ఓట్లు అవసరం లేదు. అందుకే ఈరోజు నాయకుల చుట్టూ, ఎంఐ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. అంతేకాదు, ఈరోజు కాంగ్రెస్ లో ఉన్నటువంటి అనేక మంది నాయకులకు కేసీఆర్ డబ్బులు ఇస్తుంది. ఏ చీర తింటే ఉంది, ఏ పొలంలో తింటే ఉంది, నా పొలంలో ఏమంటారు పేడ పెడితే చాలన్నట్టు, అంతేనా? కాబట్టి నువ్వు కాంగ్రెస్ లో గెలువు, బీఆర్ఎస్ గెలువు, తర్వాత నా పార్టీలో చేరుతాను. ఎందుకంటే గతంలో జరిగింది, ఇప్పుడు సాక్ష్యాలు. నువ్వు ఏ చేనైనా పోయి, ఏ పొలంలో పోయి వచ్చి సాయంకాలం వచ్చి నా పొలంలో పేడయి. ఎవరి సామెత ఇది? ఎవరి సామెత? కేసీఆర్ సామెత. 2014లో అదే సామెత, 2018లో అదే సామెత, ఈ రోజు కూడా అదే సామెత. ఈ రోజు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నీ కాంగ్రెస్ టికెట్ ఇచ్చిందా, నీకు పైసలు ఇస్తా, నువ్వు గెలువు, తర్వాత నా దగ్గరికి రా, గాంధీ భవన్ నుంచి తెలంగాణ భవన్కి రా, నా కొడుకును ముఖ్యమంత్రి చేద్దాం. ఇదే ఈరోజు నేను అడుగుతాను రాహుల్ గాంధీకి, ఎవరు ఎవరికి బీ టీము? మీ ఇద్దరు దొంగల పార్టీ, దోపిడీ పార్టీ, అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ, మోసం చేసేటువంటి పార్టీ, దగా చేసేటువంటి పార్టీ. మీరు అధికారంలో ఉన్నప్పుడు యూపీఐలో 12 లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోపిడీ చేసినటువంటి వాళ్ళు ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ప్రజలు ఓట్లు అడుగుతారు?